చిత్తూరు జిల్లా కుప్పంలో పోలీసులు డీఎస్పీ శ్రీనాథ్ ఆధ్వర్యంలో ఫ్లాగ్ మార్చి నిర్వహించారు అనంతరం మీడియాతో మాట్లాడిన డీఎస్పీ శ్రీనాథ్ రేపు జరగబోవు సార్వత్రిక ఎన్నికల ఫలితాల లెక్కింపులో భాగంగా ప్రజా తీర్పు ఎలా వచ్చినా రాజకీయ పార్టీల నేతలు సంయమనం పాటించాలని కోరారు రౌడీ షీటర్లపై ప్రత్యేక నిఘా ఉంచినట్లు కొన్ని సమస్యాత్మక ప్రాంతాలను గుర్తించి ప్రత్యేక పోలీస్ బృందాల చేత పికెటింగ్ ఏర్పాటు చేసినట్లు తెలిపారు కుప్పం సబ్ డివిజన్ పరిధిలో ముప్పై పోలీస్ యాక్ట్ మరియు సెక్షన్ ఉన్నందున ఎవరైనా అల్లర్లు సృష్టించే ప్రయత్నం చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని సభలకు సమావేశాలకు అనుమతులు లేవని పేర్కొన్నారు రేపు కుప్పంలో నూట ఇరవై మంది పోలీసులతో బందోబస్తు ఏర్పాటు చేస్తున్నట్లు ముప్పై ఐదు మంది ఎస్టీఎఫ్ఆర్ మూడ్ ఫోర్సెస్ తో కట్టుదిట్టమైన భద్రత కల్పిస్తున్నట్లు తెలిపారు కుక్కోం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో కుక్కం సబ్ డివిజన్ పోలీస్ తరఫున పటిష్టమైన భద్రతా ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది దీంట్లో భాగంగానే మేము ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి వాళ్ళని కొద్దిగా సర్వేలెన్స్ ప్లస్ అవసరేస్టులు లేకపోతే ప్రివెంటివ్ మోడ్లో వాళ్ళకి ఎక్కువ అలర్లు కాకుండా వాళ్ళు ప్రమేయం ఎక్కువ కాకుండా వాళ్ళు ఉండేటట్టు వాళ్ళపైన సర్వేలెన్స్ ప్లస్ ఫోకస్ చేస్తున్నాము దాంతోపాటు సెన్సిటివ్ విలేజెస్ కొన్ని ట్రబుల్ మాంగింగ్ విలేజెస్ కొన్ని ఐడెంటిఫై చేసుకున్నాము అక్కడ పికెట్స్ పోస్ట్ చేస్తున్నాము కొన్ని గ్రూప్ ఆఫ్ విలేజెస్ కొన్ని సెన్సిటివ్ ఉన్నట్టుగా అక్కడ రూట్ మొబైల్స్ ద్వారా మొబైల్ పార్టీ తిరుగుతుంది దాంతోపాటు ఎస్ఐ ఎవరైతే ఉన్నారో మండల్ ఎస్హెచ్ఓలో ఆయన స్ట్రైకింగ్ ఫోర్స్గా ఉంటారు మనకు బయట నుంచి కూడా కుప్పం అసెంబ్లీ ఒక ఇద్దరు మంది డిఎస్పీలు ఒక సిఐ ఆర్ఏ ర్యాంక్ లో అతను కూడా ఇక్కడ రావడం జరిగింది వాళ్ళు కూడా సఫిషియంట్ ఫోర్సు వాళ్ళు కూడా జ్యుడిషియర్ ఇవ్వడం జరిగింది ప్రాపర్ బ్రీఫింగ్ కోసం ఇవాళ కుప్పం టౌన్లో మెన్నుతో క్లియర్గా బ్రీఫింగ్ ఇస్తూ ఇవాళ ఈవినింగ్ నుంచినే మేము ఒక రిహార్సల్స్ ఆ తర్వాత రేపు మార్నింగ్ నుంచి ఫుల్ ఫ్లెడ్జ్ బందోబస్తు అనేది ఉంటుంది సో ప్రజలు కూడా తీర్పు ఏ విధంగా ఉన్నా కూడా ఇంట్లో మీరు చూసుకొని మేము ఈ పనులు అటెండ్ అవు అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము మనకు సెక్షన్ థర్టీ ఆఫ్ పోలీస్ యాక్ట్ ఆ తర్వాత వన్ ఫార్టీ ఫోర్ సిఆర్పి సెక్షన్ అనేది అమల్లో ఉంది మోర్ దెన్ ఫైవ్ మెంబర్స్ గుంపులుగా ఇక్కడ కనబడినా కూడా ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకోబడతాయని చెప్పి ముందే నేను హెచ్చరిస్తున్నాను ప్రజలు కోఆపరేట్ చేసి మనకు ఈ కౌంటింగ్కి ఎటువంటి బాణసాంచ కాల్చడం కానీ లేకపోతే బైక్ ర్యాలీస్ విక్టరీ ప్రొసెషన్స్ ఏవి అనుమతులు లేవు ఈ ఇవి ఏవైనా కన్నెక్ట్ చేస్తే వీటిపైన కూడా కఠిన చర్యలు తీసుకోబడతాయని చెప్పేసి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను మనకు ఎంటర్ కుప్పం అసెంబ్లీ కాన్షన్స్లో డ్రోన్ సర్వైలెన్స్తో పాటు కొన్ని కొన్ని సీసీ కెమెరాస్ కూడా దాని ద్వారా కూడా మానిటర్ చేస్తున్నాము ఎటువంటి అంటోవర్డ్ ఇన్సిడెంట్స్ ఉన్నా కూడా ఖచ్చితంగా పోలీసు వారు గట్టి చర్యలు తీసుకోబడతాయి ఒకవేళ కేసులో ఇన్వాల్వ్ అయితే వాళ్ళ మీద రౌడీష్యూ అని చెప్పి తెలియజేస్తున్నాం రేపు కౌంటింగ్ కోసం కుప్పం అసెంబ్లీ లో దాదాపు ఒక వన్ ట్వంటీ మెంబర్స్ దాకా మేము ఫోర్స్ డ్రా చేస్తున్నాము ఎస్పీ సార్ కూడా మాకు బయట నుంచి కూడా ఫోర్స్ ఇవ్వడం జరిగింది ఏఆర్ ఫోర్స్ ఆ తర్వాత ఎస్పీఎఫ్ అంటే మనకు ఏపీ ఎస్పీ తరపున ఒక ముప్పై ఐదు మంది ఆర్మడ్ పార్టీ కూడా వచ్చారు అండ్ రైట్ గేర్ ఎక్విప్మెంట్ కూడా రెడీ చేసుకున్నాము కట్టుదిట్టమైన ప్రాపర్ బందోబస్తు అయితే ఏర్పాటు చేసుకున్నాం ఎటువంటి అన్ని ఈవెంట్స్ లేకున్నా పోలింగ్ ఇంత ప్రశాంతంగా నిర్వహించాము కౌంటింగ్ కూడా అంతే ప్రశాంతంగా నిర్వహిస్తామని చెప్పి కామెంట్గా నేను తెలియజేస్తాను థ్యాంక్ యూ